ప్రకాశం జిల్లా వైసీపీ నూతన అధ్యక్షుల వారికి బూజేపల్లి శివప్రసాద్ రెడ్డి బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనమంతా జగనన్న సైనికులం ప్రజలకు సేవకులం అని అన్నారు ప్రకాశం జిల్లా గడ్డ అభిమానం కలిగిన గడ్డ అని అన్నారు ఎక్కడో అల్లూరి సీతారామ జిల్లాలో ఆగిపోయినటువంటి ఎమ్మెల్యే సీట్లు మళ్ళీ ఎక్కడ మొదలయ్యాయి ప్రకాశం జిల్లాలో కడపలో రెండు ఎమ్మెల్యే సీట్లు గెలిస్తే మన గడ్డలో కూడా రెండు గెలిచాయి అంతటి జన అభిమానం కలిగినటువంటి గడ్డ ఈ ప్రకాశం జిల్లా గడ్డ జగన్ అన్నకి మనం అంత సైనికులు ప్రజలందరికీ సేవకులు ఈరోజు యువకుడు ఉత్సాహంతుడు సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి కుటుంబ నేపథ్యం కలిగి రెండు సార్లు శాసనసభ్యులుగా ఎన్నికై అన్ని అర్హతలు కలిగినటువంటి మన అన్న భోచేపల్లి శివన్న ఇవాళ మన అధ్యక్షుడిగా ఎమ్మెబోయాడు జగన్ కున్న నిర్ణయం యువకుల్ని ప్రోత్సహిస్తూ ఈ ప్రకాశం జిల్లాలో అతను ఒక్కడిగా తాను నిరూపించుకున్నాడు ఇంతకు ముందే రాజకీయంగా అపారమైనటువంటి అనుభవము ఒడిదుడుకులు ఎదుర్కొన్నటువంటి అనుభవము పెద్దలతో చిన్నలతో కలిసి నడిచేటటువంటి అనుభవం మనస్తత్వం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకి నాయకుడిగా మనకి రథ సారధిగా వైఎస్ఆర్ సిపి జెండా ఎనిమిది నియోజకవర్గాల్లో